హాయ్ అండి, నమస్తే. Welcome to Intivanta tindam. I'm Vishala. ఈరోజు వీడియోలో స్వచ్ఛమైన జున్ను పాలతో జున్నును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది అందరికీ తెలిసిన రెసిపీ అయినప్పటికీ కూడా నేను ఏ విధంగా చేస్తానో ఒకసారి చూడండి. చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పక్కా కొలతలతో నా స్టైల్లో జున్నుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా ఒక గిన్నెను తీసుకుని అందులోకి ఒక గ్లాసు వరకు చిక్కని జున్ను పాలను తీసుకోండి. ఇవి ఫస్ట్ రోజు పాలేనండి. వీటిని మురుపాలని కూడా అంటారు. ఇవి కాస్త లైట్ ఎల్లో కలర్లో జిగురుగా ఉంటాయి. ఇప్పుడు ఒక గ్లాస్ జున్ను పాలకి నాలుగు గ్లాసుల నార్మల్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న జున్ను పాలకి గ్లాసున్నర బెల్లం తురుము, అలాగే హాఫ్ గ్లాస్ వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. స్వీట్ కొంచెం తక్కువ తినేవారు కాస్త తగ్గించి వేసుకోవాలండి. ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే షుగర్ని వేయడం ఇష్టం లేని వారు ఆ క్వాంటిటీ కూడా బెల్లం తురుముని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాక గరిటతో కానీ చేతితో కానీ పూర్తిగా కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు బెల్లం పంచదార పూర్తిగా కరిగిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకొని గిన్నెను పావు గంట పాటు పక్కన పెట్టుకుని అలానే వదిలేయాలి. ఇప్పుడు పావు గంట తర్వాత మనం కలిపి పెట్టుకున్న జున్ను పాలను వేరొక గిన్నెలోకి స్ట్రైనర్తో వడపోసుకోవాలి. ఇలానే డైరెక్ట్గా వండేసినా పర్వాలేదండి. కాకపోతే కొంతమంది పిల్లలు అలా మిరియాల పొడి అది తగిలితే అంత ఇష్టంగా జున్నుని తినరండి. ఇలా వండడం వల్ల అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు జున్నును కుక్ చేసుకోవడానికి ఇలా స్టవ్ మీద ఒక వెడల్పుగా ఉండే గిన్నెను పెట్టుకోవాలి. ఇందులో జున్ను బాయిల్ అవ్వడానికి సరిపడా వాటర్ని వేసుకోవాలి. అలాగే మీరు కుక్కర్ని యూస్ చేసేటట్లయితే కుక్కర్ లిడ్కి విజిల్ కానీ గ్యాస్కెట్ కానీ లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపడా వాటర్ని వేసుకున్నాక ఒక స్టాండ్ని ఉంచి అందులో మనం రెడీ చేసి పెట్టుకున్న జున్ను పాల గిన్నెను పెట్టుకుని దానిపైన మూత పెట్టి పది నిమిషాల పాటు కుక్ అవనివ్వాలి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత ఒకసారి జున్ను కుక్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఫోర్క్తో కానీ నైఫ్తో కానీ ఈ విధంగా గుచ్చి చూసినట్లయితే మనం పాలు అంటుకున్నట్లయితే కనుక మనకి ఇంకా జున్ను ప్రిపేర్ అవ్వలేదండి. చూసారు కదా, ఇంకా కాస్త పాలు అంటుకున్నాయి, జున్ను ఇంకా కుక్ అవ్వాలి. అందుకోసం మళ్ళీ మూత పెట్టుకుని మళ్ళీ కొద్దిసేపు కుక్ అవనివ్వాలి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. చూసారు కదా, చాక్ ఏమీ అంటుకోకుండా నీట్గా వచ్చేసింది కదా. అయితే మనకి జున్ను రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు ఈ గిన్నెను తీసుకుని పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే జున్నును సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక ప్రాసెస్లో జున్నును ప్రిపేర్ చేసుకుందాం. అది ఎలాగంటే మనకి అన్ని సమయాల్లో నార్మల్ మిల్క్ అందుబాటులో ఉండవు కదా, అలాంటి టైంలో వాటర్తో కూడా మనం జున్నును ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం ఒక గిన్నెలో ఒక గ్లాసు చికెన్ జున్ను పాలను వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు జున్ను పాలకి కాచి చల్లార్చిన వాటర్ని రెండు గ్లాసుల వరకు వేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ బెల్లం తురుము, హాఫ్ గ్లాస్ వరకు పంచదారను వేసుకుని అవన్నీ కరిగేంత వరకు కలుపుకోవాలి. బెల్లం బాగా కరిగిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుని ముందు ప్రాసెస్లోనే పావు గంట పాటు పక్కన పెట్టుకుని మళ్ళీ ఈ పాలని పావు గంట తర్వాత స్ట్రైనర్తో వడపోసుకుని సేమ్ ప్రాసెస్లో కుక్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా రెడీ అయిన రెండు జున్ను గిన్నెల్ని బాగా చల్లారిన తర్వాత మాత్రమే మనం తీసుకోవాలండి. మనకి ఇష్టమైతే కనుక రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేసుకోవచ్చు. అయితే జున్ను గిన్నె బాగా చల్లారిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్లుగా నైఫ్తో అంచులెమ్మట ఖాళీ చేసుకుని కట్ చేసుకుని తీసుకుంటే కనుక మనకి జున్నుగడ్డ పర్ఫెక్ట్గా వస్తుందండి. అంతేనండి, ఎమ్మి ఎమ్మిగా నా స్టైల్లో జున్ను అయితే రెండు పద్ధతుల్లో నేను చూపించేశాను. అయితే మీరు కూడా తప్పకుండా నేను ఏ విధంగా చేశానో అలా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.